Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒకవేళ ఇది నిజంగానే నిజమైతే ఇక వైఎస్ఆర్సిపి కార్యకర్తలు వాళ్ళ ఇప్పటిదాకా పడినటువంటి కష్టం కానీ, పాపం పార్టీని నిలబెట్టుకున్నటువంటి సిచ్యువేషన్ కానీ, అలాగే పార్టీకి ఉన్నటువంటి పరువు కానీ వాళ్ళ ప్రకారం అందులోనూ పులివెందులలో పోయినట్టే. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటిదాకా ఇచ్చినటువంటి ఎలివేషన్లు కానీ ఇవన్నీ కూడా అక్కడ నిరర్ధకం అయిపోయినట్టే. పులివెందులలో నేను మాట్లాడేది రాష్ట్రంలో కాదు, ఇంకో చోట కాదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా జన సమీకరణ చేసుకుంటూ మా బలం ఎంత ఉంది అని చెప్పుకునేటువంటి వీళ్ళు పులివెందుల దగ్గరకు వచ్చేసరికి ఇలా తన్నులు తింటారా? ఎందుకంటే పులివెందుల్లో జెడ్పీటీసీకి ఉప ఎన్నిక అనేది జరుగుతుంది, అందరికీ తెలిసిందే. సో జెడ్పీ స్థానానికి ఎన్నికల్లో బీటెక్ రవి గారి సతీమణి కూడా అందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే సీఎం రమేష్ ప్రత్యేకంగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక బాధ్యత తీసుకున్నారు. సో తెలుగుదేశం శ్రేణులు వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే దీంట్లో నిన్న వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు వీళ్ళు వాళ్ళు చేసినటువంటిది, మమ్మల్ని కొట్టారు పులివెందుల్లో, మమ్మల్ని పులివెందుల్లో కొట్టారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మమ్మల్ని చావబాధ వదిలిపెట్టారు, ఇది వాళ్ళు చేసుకుంటున్నటువంటిది. నాకైతే నమ్మబుద్ధి కావట్లా. పులివెందులలో వైఎస్ఆర్సీపీ వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి అభిమానుల్ని కొట్టే దమ్ము ఎవరికైనా ఉంటుందా? కనీసం పోలీసులైనా సరే పోలీసులైనా సరే వాళ్ళ మీద కేసులు పెట్టగలుగుతారా పులివెందులలో? నాకున్నటువంటి అభిప్రాయంలో, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో, నాకు తెలిసినటువంటి దాంట్లో పులివెందుల్లో వాళ్ళని టచ్ చేసేవాళ్ళు లేరు. ఎందుకంటే ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి హత్య కేసే ఉంది. ఏమైంది? ఆఖరికి సిబిఐ కూడా మొన్న మా దర్యాప్తు పూర్తయింది అని చెప్పింది. నిందితులు ఎవరు అనేది కూడా వాళ్ళు మెన్షన్ చేయలేకపోయారు. ఇక దాంట్లో కోర్టు ఎలా చెప్తే అలా ముందుకెళ్తాం అనేసారు. అలా ఉంది పరిస్థితి. సో అది పులివెందుల్లో వాళ్ళు అలా చేశారు అంటే నాకు నమ్మశక్యం కావట్లా. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక పెద్ద చాంతాడంత ట్వీట్ కూడా నిన్న పెట్టడం జరిగింది. వాళ్ళ దెబ్బలు తిన్నటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, విచక్షణారహితంగా ఈ విధంగా దాడి చేయడం ఏంటయ్యా మీరు పులివెందుల్లో అని చెప్పి దాంట్లో చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఏ ఇదేనా మీకు తెలిసినటువంటి రాజకీయం, ఇదేనా మీరు చేసేటువంటిది, రౌడీ రాజకీయాలు చేస్తున్నారు. నల్లగొండువారిపల్లి వద్ద బీసీ యాదవ్ సామాజిక వర్గానికి చెందిన మా పార్టీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ సహా వేముల మండల పరిశీలకులు రామలింగారెడ్డి మీద టీడీపీ వాళ్ళు హత్యాయత్నానికే దిగారట. ఘటనలో వీరు ప్రయాణం చేస్తున్న కారుని ధ్వంసం చేసి వీరిద్దరిని తీవ్రంగా గాయపరిచారు. ఇంతకీ ఎంతమంది, దాదాపుగా వంద మందికి పైగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను బైండ్ ఓవర్ కూడా చేశారట. సో ఇందులో ఎవరెవరున్నారు ఎవరెవరున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో ఎవరి ఆదేశాలు ఉన్నాయి, ఎవరు వీళ్ళు చేయించింది అన్నది కూడా చెప్పాల. పేరు ఎవరు చెప్తారు? బీటెక్ రవి గారు చెప్తారా? సీఎం రమేషా, ఆదినారాయణ రెడ్డా? ఎవరి పేర్లని చెప్తారు అక్కడ? ఎవరు చేయించారు పులివెందుల్లో? ఎవరు దాడి చేసింది? ఎమ్మెల్సీ మీద దాడి చేశారట. ఆయనేమో కట్టు కట్టించుకున్నాడు. కట్టు కట్టించుకున్న తర్వాత ఫోన్ మాట్లాడుతూ, అంటే పరామర్శ అనుకుందాం, ఫోన్ మాట్లాడుతూ చక్కగా ఆ కట్టు కట్టినటువంటి చేతితోటే ఫోన్ కూడా మాట్లాడేస్తున్నాడు. ఇలాగా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటా, సెల్ఫ్ అదే గులకరాయి వ్యవహారాలు ఉన్నాయి కదా, కోడికత్తి వ్యవహారాలు, అలాంటివి ఇక్కడ ఆఖరికి అంటే అది ఒకసారి అది ఒక ఎమ్మెల్యే ఎన్నిక లేదో ఒక ముఖ్యమంత్రికి స్థాయి వ్యక్తికి సంబంధించినటువంటిది అనుకుంటే జెడ్పీటీసీకి కూడా, ఆఖరికి జెడ్పీటీసీకి కూడా ఇలాంటి వాటికి దిగిపోతున్నారంటూ తెలుగుదేశం పార్టీ ఆరోపణ. మీరు చెప్పండి, పులివెందులలో వైఎస్ఆర్సీపీని కొట్టగలరా? అక్కడ తెలుగుదేశం పార్టీ అనేది అసలు పులివెందులలో ఉందా? ఒకవేళ ఉండింటే మొన్న ఎన్నికల్లో కనీసం బీటెక్ రవి గారికి ఓట్లు ఎన్ని పడేవి? జగన్మోహన్ రెడ్డికి ఎన్ని పడ్డాయి? ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి, అందులోనూ వాళ్ళ అడ్డా, జగన్మోహన్ రెడ్డి అడ్డాలో ఆయన సంబంధించినటువంటి వాళ్ళని, అందులోనూ జెడ్పీటీసీ ఉప ఎన్నికకి సంబంధించి కుక్కని కొట్టినట్టు కొట్టగలరా ఎవరైనా? ఇది మెయిన్ పాయింట్. సరే, ఇది అయిపోయింది. ఇక చెప్పుకోవాల్సినటువంటి ఇంకొక మంచి విషయం ఏంటంటే, గతంలో మనం చూసాం ఈ మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, మిగతావి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి. అయితే ఇక్కడ నామినేషన్లు చాలా ప్రశాంతంగా, ఎవరు అడ్డుకోవడానికి లేకుండా పూర్తి బందోబస్తుతో ప్రతి ఒక్కళ్ళని కూడా మీరు రండి, హ్యాపీగా నామినేషన్ వేసి వెళ్ళండి, ఇదే జరిగింది. పోలీసులు పకడ్బందీ చర్యలు తీసుకున్నారనలో ఎటువంటి అతిశయోక్తి లేదు. తీసుకున్నారు, నామినేషన్ల ప్రక్రియ ప్రశాంతంగా జరిగింది. అయితే అవినాష్ రెడ్డి కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి నేతలు మిగతా వాళ్ళు కానీ చాలా గట్టిగానే ప్రయత్నించారు పాపం డిఎస్పీ గారిని మిగతా వాళ్ళందరినీ కూడా ఆక్షేపించడానికి, లేదంటే వాళ్ళ మీద నిందలు వేయడానికి. కానీ చివరాఖరికి వాళ్ళు వేసే నిందలు కాదు, కావాలని చేసేటువంటి ప్రచారం అని తేలిపోయింది. అదొకటైంది. ఉప ఎన్నికకు సంబంధించి జెడ్పీటీసీ బాయ్కాట్ చేసేటువంటి అవకాశం ఏమైనా ఉందా అంటే అవమాన భారం అనేది ఉంటుంది. మన స్థానంలో మనల్ని ఈ విధంగా డామినేట్ చేసి మనల్ని ఇంత భయపెడుతున్నారే, ఇప్పుడు మనం ఎన్నికకు వెళ్ళడం అవసరమా అన్నటువంటి ఒక అభద్రతా భావం ఉంటుంది. మరి అలాగా జెడ్పీ ఉప ఎన్నికలో ఏమైనా బాయ్కాట్ చేసి ప్రత్యర్థులకే దాన్ని ఇచ్చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు, లేదు పరువు కోసం తీసుకొని ఎలాగైనా సరే జెడ్పీ గెలవాలి అని ముందుకెళ్తారా? అది తెలియాల్సిందే. ఇది జెడ్పీ ఎన్నికకు సంబంధించి పులివెందుల ఇష్యూ. మరి నిజంగా కొట్టిందా, అక్కడ వాళ్ళు కొట్టారా, లేదు వీళ్ళు కొట్టించుకున్నారా అనేటువంటిది పోలీసుల విచారణలో తేలాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.